హాయ్ అండి, welcome to my channel. ఇవాళ గోధుమ పిండి బిస్కెట్స్ తయారు చేసుకుందామండి. ఈ స్నాక్ అంటే చాలా చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ కూడా. ఇప్పుడు ఈ బిస్కెట్స్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఒక కప్పు రా షుగర్ తీసుకున్నానండి. ఈ రా షుగరు ఒక కప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఈ షుగర్ ములిగేంత వరకు కొంచెం ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా పావు కప్పు వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకుంటే ఇది కరుగుతుంది. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం రెండు కప్పుల గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం తీసుకోవచ్చు, వైట్ షుగర్ కూడా తీసుకోవచ్చు. రెండు కప్పుల గోధుమ పిండి వేసిన తర్వాత సోంపు యాడ్ చేస్తున్నానండి. సోంపు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ సోంపుతోనే ఈ బిస్కెట్స్కి టేస్ట్ అనేది వస్తుంది. చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ ఎక్కడా కూడా మనకి తగలకుండా ఈ పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ పిండికి బాగా పట్టించాలి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ లేదా బటర్ కూడా తీసుకోవచ్చు. ఈ పిండి నెయ్యి కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మిగిలిన నెయ్యి కూడా మొత్తం వేసేసుకొని మంచిగా ఈ పిండిని ముద్ద చేస్తే ముద్ద అయ్యే విధంగా మనం కలుపుకోవాలి. మిగిలిన నెయ్యి కూడా వేసేస్తున్నానండి. ఇది నెయ్యి మొత్తం వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యి పిండి కూడా ఎక్కడ విడివిడిగా ఉండల్లాగా లేకుండా బాగా మొత్తం పిండిలో కలిసిపోయే విధంగా ఇలా కలిపేసుకొని మనం ఇలా గట్టిగా పట్టుకుంటే ముద్ద అయ్యే విధంగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మన షుగర్ ఎంతవరకు అయిందో చూసుకుందాం. షుగర్ అయితే మెల్ట్ అయిపోయిందండి. ఇది ఇది పాకం రావాలనేది ఏమీ లేదు, జస్ట్ షుగర్ మెల్ట్ అయిపోతే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం పిండిలో వేసుకొని కలుపుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత అన్నా మీరు కలుపుకోవచ్చు, లేదు అనుకుంటే వేడిగా కూడా కలిపేసుకోవచ్చు. ఇలా పిండిలో కొద్ది కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం వేడి మీదనే నేను వేసాను కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని నేను మిక్స్ చేసుకుంటున్నాను. మీరు వేడిని తట్టుకోగలను అనుకుంటే మీరు వేడిగా కలుపుకోవచ్చు, లేదు అనుకుంటే చల్లారిన తర్వాత కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు పిండిలో. ఇలా వేసుకొని ఈ పిండిని మొత్తం కూడా ఈ పాకాన్ని, షుగర్ పాకాన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మిగిలిన షుగర్ సిరప్ను కూడా వేసేస్తున్నాను. వేసుకొని బాగా ముద్ద అయ్యే విధంగా మనం కలుపుకోవాలి. మంచిగా చపాతీ ముద్ద ఉంటుంది కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఈ పిండికి నేను వేసిన షుగర్కి వాటర్కి కరెక్ట్గా సరిపోతుంది, కరెక్ట్గా ముద్ద అవుతుందన్నమాట. ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ అవ్వడం అనేది ఎక్కడా ఉండదండి, సరిగ్గా సరిపోతుంది. ఈ విధంగా మీరు కూడా కరెక్ట్ మెజర్మెంట్ చెప్పాను కదా, అలా మీరు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఏమన్నా వాటర్ ఎక్కువ పడిపోయినాయి, ఎక్కువ అయింది అనుకుంటే కొంచెం పిండి వేసుకోండి, సరిపోతుంది అంతే. ఇలాగా చూసారు కదా, అంతా కలిసిపోయింది చక్కగా. దీన్ని బాగా మనం ముద్దలాగా అయ్యే వరకు మనం కలుపుకోవాలి. ఈ స్నాక్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సోంపు వేస్తాం కాబట్టి సోంపులోని మనం ఆ బిస్కెట్ తినేటప్పుడు సోంపు అక్కడక్కడ తగులుతుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్ లాగా కానీ పిల్లలకి పెట్టడానికి కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తో ఇలా చేసి పెట్టుకుంటే బయట నుంచి తెచ్చుకోవాల్సిన పని లేకుండా హ్యాపీగా ఇంటిల్లిపాది కూడా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని సపరేట్ చేసుకోవాలి, కొంచెం చిన్న చిన్న బౌల్స్ లాగా. ఇలాగా నేను సపరేట్ సపరేట్ చేస్తున్నాను. త్రీ బాల్స్ లాగా డివైడ్ చేశాను అనమాట. ఇలా మనం సపరేట్ సపరేట్గా చేసుకొని ఒక పీట తీసుకొని మనం ఈ బిస్కెట్స్ని తయారు చేసేసుకోవాలి. ఈ పీట పైన కొంచెం ఇలా మనం రౌండ్ షేప్లో పొడవుగా ఇలా మనం దీన్ని తయారు చేసుకోవాలి. మరీ లావుగా చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ లోపల వేగకుండా అలానే పచ్చితనం ఉంటే మనకి బిస్కెట్స్ అంత బాగుండవు. అందుకని ఈ విధంగా మనం చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగ మొత్తం రౌండ్గా ఇలా పొడవుగా చేసుకున్న తర్వాత మనం చాక్ తీసుకొని, షార్ప్గా ఉన్న చాక్ తీసుకొని కట్ చేయాలి. మనం ఇంకో చేత్తో కొంచెం ఇలా సపోర్ట్ ఇస్తే అది ఈజీగా కట్ అవుతుందండి. మనం చేయి సపోర్ట్ ఇవ్వలేదు అంటే కొంచెం మిస్ అవుతుందన్నమాట. అందుకని మన చేయి మాత్రం సపోర్ట్ ఇవ్వాలి. ఇలా ఈ విధంగా మనం కట్ చేసుకోవచ్చండి. సింపుల్గా ఇంట్లోనే మనం ఏది కావాలన్నా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కొంచెం ట్రయా కొంచెం ఇలా సైడ్కి మనం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. లేదు రౌండ్గానే కావాలంటే రౌండ్గా కూడా చేసుకోవచ్చు, ట్రయాంగిల్లో కావాలంటే ట్రయాంగిల్లో చేసుకోవచ్చు, స్క్వేర్ కావాలంటే స్క్వేర్ చేసుకోవచ్చు. మన ఇష్టం, ఏ ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు ఇవి. ఇలా అన్నీ మనం కట్ చేసేసుకొని ఒకేసారి మనం చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా నేను అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ప్యాను ఇలాంటిదే కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి.
తీసుకుంటే బాగుంటుందన్నమాట. గుంట పెనం తీసుకుంటే మనకి కరెక్ట్గా ఉండదన్నమాట. ఇలా వెడల్పుగా ఉంటే మనం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ కాగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వేసిన తర్వాత మొత్తం సిమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల కుక్ అవ్వకుండా త్వరగా బయట కుక్ అయ్యిందంటే మనకి ఈ గోధుమ పిండి అనేది లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఇది చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చాయో, మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఎప్పుడైతే ఈ ఆయిల్లోని బబుల్స్ ఆగిపోతాయో అప్పుడు ఇవి ఫ్రై అయిపోయినట్టు మనకి తెలిసిపోతుంది. ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకుని మన పిల్లలకి, ఇంటికి వచ్చిన చుట్టాలకి అందరికీ పెడితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. అలానే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.